ఎక్కడి నుండి వచ్చిందో ఎందుకు వచ్చిందో తెలియదు కానీ సడన్గా ఒక పిడుగు లాంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో మొత్తం హల్చల్ చేస్తుంది. ముఖ్యంగా ఇది Virat Kohli ఫ్యాన్స్ మాత్రం మామూలుగా టెన్షన్ పెట్టట్లేదు. ఎందుకంటే ఇది వచ్చింది కోహ్లీ గురించే. అదేంటంటే కోహ్లీ ఐపీఎల్ నుండి retirement తీసుకుంటున్నాడు అని. అంటే వస్తున్న వార్త మాత్రం ఇది కాదు, కోహ్లీ ఐపీఎల్ నుండి retirement తీసుకుంటానని. కానీ దాని అర్థం మాత్రం ఇదే అవుతున్నది, కోహ్లీ ఐపీఎల్ కూడా వీడ్కోలు పలకబోతున్నాడు అని. అది ఎందుకు అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఏం చర్చ నడుస్తున్నది, సడన్ గా అంత పెద్ద పిడుగు లాంటి వార్త ఏం వచ్చిందనేది నేను ఇప్పుడు మీకు చెప్తా. అదేంటంటే Virat Kohli వచ్చే ఐపీఎల్ సీజన్ కోసం, అంటే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్ కోసం తన కాంట్రాక్ట్ ను rcb తోటి రెన్యువల్ చేసుకునేందుకు ఒప్పుకోలేదంట. ఇదే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ నడుస్తున్నది. అయితే కోహ్లీ మనకు గతంలో ఒకసారి చెప్పేసిండు, నేను ఐపీఎల్లో ఆడితే కేవలం rcb తరపున ఆడితే ఇంకే జట్టు తరపున ఆడను అని. అందుకే Virat Kohli ఇప్పుడు rcb తరపున ఆడకూడదు అని నిర్ణయించుకున్నాడంటే దాని అర్థం ఏమైతున్నది, Virat Kohli ఐపీఎల్ కూడా retirement ప్రకటిస్తున్నాడు అనేది ఇక్కడ క్లారిటీ వచ్చేస్తున్నది. అయితే మనందరికీ తెలిసిందే, రెండు వేల ఎనిమిదిలో ఐపీఎల్ ప్రారంభం అయినప్పటి నుండి, అంటే మొత్తం పద్దెనిమిది సీజన్ల నుండి ఒకే ఒక్క జట్టు ఆడుతున్న ఒకే ఒక్క ఆటగాడు Virat Kohli. అంటే Virat Kohli అంటేనే rcb, rcb అంటేనే Virat Kohli. ఫ్యాన్స్ అందరికీ విషయం తెలిసిందే. అసలు rcb కి అంతగానం ఫ్యాన్ బేస్ రావడానికి కూడా కారణం విరాట్ కోహ్లీనే అనడంలో ఎటువంటి డౌట్ లేదు. అటువంటి Virat Kohli ఇప్పుడు తన rcb కి అట్నే ఐపీఎల్ కు ఎందుకు వీడ్కోలు పలకాలనుకుంటున్నాడు అనేది మాత్రం తెలియట్లేదు. కానీ దీని వెనుక కొన్ని కారణాలు, అంటే ఇదే జరుగుండొచ్చు అనేది మాత్రం సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది అన్నమాట. అదేంటంటే పదిహేడు ఏళ్లుగా తీరని కల పద్దెనిమిదవ ఏట, అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో rcb టైటిల్ గెలిచింది. ఇది ఒక పీక్ మూమెంట్ అన్నమాట. ఐపీఎల్ హిస్టరీలోనే rcb టైటిల్ గెలవడం, విరాట్ కోహ్లీకి ఫస్ట్ ఐపీఎల్ టైటిల్ రావడం ఐపీఎల్ చరిత్రలోనే ఒక పీక్ మూమెంట్. అట్నే కోహ్లీ లైఫ్ లో కూడా ఇది ఒక పీక్ మూమెంట్. అందుకే ఈ పీక్ మూమెంట్ ఇట్నే ఉంచి నెక్స్ట్ సీజన్ నుండి ఆడకూడదు అని కోహ్లీ నిర్ణయించుకున్నట్టు తెలుస్తా ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే ఇంటర్నేషనల్ క్రికెట్ లో టీ ట్వంటీ ఫార్మాట్ కు, టెస్ట్ ఫార్మాట్ కు kohli retirement ప్రకటించిండు. కేవలం ఒకే ఒక్క వన్డే ఫార్మాట్ లో కొనసాగుతున్నాడు. కాబట్టి ఐపీఎల్ ఆడడం ద్వారా తనకు వన్డే ఫార్మాట్ లో జరిగే హెల్ప్ ఏమీ ఉండదు. అందుకే ఐపీఎల్ నుండి తప్పుకొని ఆ ఐపీఎల్ జరిగే రెండు మూడు నెలల సమయాన్ని తన కుటుంబానికి కేటాయించాలని కోహ్లీ ఫీల్ అవుతున్నట్లు తెలుస్తున్నది. ఎందుకంటే కోహ్లీకి ఇప్పటికే ఒక కొడుకు కూతురు, వాళ్ళు ఇప్పుడు ఇంకా పెద్ద పెద్దగా అవుతున్నారు కాబట్టి వాళ్ళతో టైం కేటాయించాలి అన్న ఉద్దేశంలో Virat Kohli ఐపీఎల్ నుండి కూడా తప్పుకొని జస్ట్ ఓడిఐలలో మాత్రమే, అది కూడా ఇంటర్నేషనల్ క్రికెట్ ఓడిఐలలో మాత్రమే కొనసాగుదాం అన్న ఆలోచనకు వచ్చినట్టు తెలుస్తా ఉన్నది. అట్నే ఇంకొక కారణం ఏమై ఉంటుందని చర్చ నడుస్తుంది అంటే రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్. ఆ వరల్డ్ కప్ లో ఆడాలని కోహ్లీ చాలా ఆతృతగా ఉన్నాడు. అంటే అందులో ఆడాలని కసి మీద ఉన్నాడు. కాకపోతే లేటెస్ట్ గా జరిగిన సిచ్యువేషన్స్, అంటే కోచ్ గంభీర్ గానీ అట్నే సెలెక్టర్ అజిత్ అగార్కర్ గానీ మాట్లాడిన మాటలు కనుక మనం చూసుకుంటే కోహ్లీకి ఆ వరల్డ్ కప్ లో ఛాన్స్ ఇస్తారనే గ్యారంటీ లేదు, ఛాన్స్ ఇవ్వకపోవచ్చు కూడా. అందుకే ఒకవేళ ఆ వరల్డ్ కప్ లో తనకు ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుందంటే క్రికెట్ ప్రాక్టీస్ కోసమైనా సరే ఐపీఎల్ లో ఆడాలి అనుకునే కోహ్లీ ఇక ఇప్పుడు ఎట్లయినా అందులో తనకు ఛాన్స్ ఉండదు అనే నిర్ణయానికి వచ్చేసి ఇక ఈ ఐపీఎల్ ఆడే బాల్ దీని నుండి తప్పుకొని ఆ టైంను ఫ్యామిలీకి కేటాయిస్తే బాగుంటుంది అనే నిర్ణయానికి వచ్చినట్లు కూడా తెలుస్తా ఉన్నది. అంటే ఈ రెండు కారణాలలో ఏదో ఒక కారణంతో కోహ్లీ ఐపీఎల్ నుండి తప్పుకోబోతున్నాడు.
అందుకే తన ఐపీఎల్ కాంట్రాక్ట్ వచ్చే సీజన్ కోసం రెన్యువల్ చేసుకోలేదు అని తెలుస్తా ఉన్నది. మరి మీరేమనుకుంటున్నారు? కోహ్లీ వచ్చే ఐపీఎల్ సీజన్ లో అంటే రెండు వేల ఇరవై ఆరులో ఆడతాడా ఆడడా? ఒకవేళ కోహ్లీ ఆడకూడదు అని నిర్ణయించుకుంటే దానికి గల కారణాలు ఏమై ఉంటాయని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.